ys షర్మిల ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ పీసీసీ సారథిగా పగ్గాలు చేపట్టడం ఖాయమైంది. న్యూఢిల్లీ వేదికగా ఏపీ కీలక నేతలతో జరిగిన సమావేశంలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ దాదాపు తేల్చేశారట. ఇక అధికార ప్రకటన మాత్రమే మిగిలుందట. షర్మిల పార్టీ పగ్గాలు చేపడితే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కు పూర్వవైభవం వస్తుందని రాష్ట్ర నేతలు మొదలుకొని ఢిల్లీ పెద్దలు వరకు ఆశిస్తున్నారు. అన్ని అనుకున్నట్లుగా జరిగితే అతి త్వరలోనే ఏపీ కాంగ్రెస్కు సంబంధించి కీలక ప్రకటన రాబోతుందని తెలుస్తోంది. గతంలో 1-2 సార్లు ఏపీకి వెళ్ళనని, ఏమన్నా తెలంగాణలో రాజకీయం చేస్తానని చెప్పిన వైఎస్ షర్మిల ఇప్పుడు ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా వైఎస్ షర్మిల రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో కీలకం కానున్నారు. ఇకపోతే ఆమె కాంగ్రెస్లో చేరడంతో కాంగ్రెస్ అగ్రనేతలను కలిసే పనిలో ఉన్నారట షర్మిల గారు. తాజాగా వైఎస్ షర్మిల గారు Tollywood senior hero megastar Chiranjeevi గారిని కలిశారట. తర్వాత పలు రాజకీయ విషయాలను పంచుకున్నారట ఇరువురు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు షర్మిల ప్రభావం వైసీపీ మీద ఎంతవరకు ఉంటుందనే అంశంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వ ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణతో కీలక వ్యాఖ్యలు చేశారు. షర్మిల కాంగ్రెస్లో చేరడం వెనుక టీడీపీ అధినేత చంద్రబాబు హస్తం ఉందని ఆయన తెలిపిన విషయం ప్రెస్ న్యూస్ వైరల్ అవుతోంది.